అందరికీ హాయ్ అండి. మా హోటల్లో చేసే మైసూర్ బోండా ఎలా చేస్తామనేది వీడియోలో చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకోకుండా లాస్ట్ వరకు చూడండి. మేము మా హోటల్లో ఎలా చేస్తామో సేమ్ అదే ప్రాసెస్లో మీకైతే చెప్తానండి. చాలా బాగా వస్తాయి, చాలా ఈజీగా కూడా చేసుకోవచ్చండి. ముందుగా మైదా పిండి కలుపుకోవడం కోసం నేను వే వేడి నీళ్ళు కలుపు వేడి నీళ్ళతోటి కలుపుతానండి. దానికోసం స్టవ్ మీద నీళ్ళు పెట్టుకున్నాను. దాంట్లోనే ఆయిల్ కూడా వేసుకున్నానండి. ఒక వంద గ్రాముల ఆయిల్ వరకు వేసుకున్నాను నేను. మొత్తం నాలుగు కిలోల మైదా పిండి అయితే కలుపుతానండి నేను. ఒక పెద్ద గిన్నె తీసుకుని దాంట్లో నాలుగు కిలోల మైదా పిండి అయితే దీంట్లో వేసుకుంటున్నానండి. మైదా పిండి కూడా మనం మంచి క్వాలిటీ తీసుకోవాలి. అలాగైతేనే మైసూర్ బొండలు బాగా కాలుతాయి, బాగా వస్తాయండి. లేదంటే మనకి గట్టిగా వచ్చేసి బా సరిగ్గా పొంగవయ్యి సరిగ్గా రావు. తర్వాత దీంట్లో రుచికి తగ్గ సాల్ట్ వేసుకున్నాను. ఒక నాలుగు స్పూన్ల వరకు సాల్ట్ వేసుకున్నానండి. తర్వాత ఒకటిన్నర స్పూన్ వరకు సోడా వేసుకుని దీంట్లో ఒక పెరుగు ప్యాకెట్ కూడా వేసుకోవాలండి. నేను కొంచెం కలిపిన తర్వాత వేసాను, వీడియో హడావుల్లో అయితే మర్చిపోయానండి. హాఫ్ లీటర్ పెరుగు ప్యాకెట్ వేసుకుంటాను. తర్వాత గోరువెచ్చగైన వేడి నీళ్ళు దీంట్లో వేసేసుకుని కలిపేసుకోవాలండి. ఆ వేడి నీళ్ళు మనము కాచుకున్నాం కదా, అవి సరిపోతే కనుక తర్వాత చల్లనీళ్ళు వేసుకుని కలిపేసుకోవచ్చు. నీళ్ళు మాత్రం మరీ అంటే గోరువెచ్చగంటే మరీ చల్లగా కాకుండా కొద్దిగా వేడిగా ఉంటేనే బాగుంటుందండి. చూడండి, పెరుగు ప్యాకెట్ నేను ముందు వేయడం మర్చిపోయానండి, తర్వాత అయితే వేసుకుంటున్నాను. నేను ఇదంతా కూడా నైటే కలిపి పెట్టేస్తానండి. రాత్రి కలుపుకుంటాం కాబట్టి హాఫ్ లీటర్ పెరుగు ప్యాకెట్ వేసుకుంటే సరిపోతుంది. పొద్దుట అప్పటికప్పుడు కలుపుకొని పెట్టినట్లయితే దీంట్లో కనీసం ఒకటిన్నర లీటర్ వరకు పెరుగైనా వేసుకోవాలండి. రాత్రి కలుపుకుంటున్నాం కాబట్టి హాఫ్ లీటర్ వేసుకుంటే సరిపోతుంది. కలిపేసుకుని దాన్ని ఒక పక్కనైతే పెట్టేసుకున్నానండి. మరీ ఎక్కువ లూజ్గా కాకుండా మరీ టైట్గా కాకుండా కలుపుకోవాలి. కలిపేసుకుని పక్కన పెట్టేసుకున్న తర్వాత నైట్ అంతా నానుంటుంది కదా, తర్వాత రోజుకైతే ఇలా ఉంటుందండి. దాన్ని వేసుకుని ఒక అరగంట ముందు బాగా బీట్ చేసుకోవాలి. బీట్ చేసుకోవడం అంటే చేత్తో తీసుకుని కొంచెం కొడుతూ కలుపుతున్నట్టు కలిపితే కనుక అది బాగా పొంగుతుందండి. అలా కలిపేసుకుని ఒక అరగంట సేపు పక్కన పెట్టేసుకుంటాను పొద్దుట. తర్వాత ఆయిల్ మీడియం హీట్ అయిన తర్వాత ఇలా చేత్తో తీసుకుని మనకి బొటన వేలు దగ్గర నుంచి కనుక పిండుకుంటే ఇవి రౌండ్గా వస్తాయండి. పిండి మనము బాగా కలుపుకుంటే ఎవరికైనా సరే ఈజీగా వస్తే వచ్చేస్తాయి, రౌండ్ షేప్లో అయితే వచ్చేస్తాయండి. మనము వేల మధ్యలోంచి వదిలితే కనుక సరిగ్గా రావండి. ఇలాగ బొటన వేలు దగ్గర నుంచి కనుక పిండుతూ ఉంటే చూడండి, ఈ విధంగా వేళ్ళతో తీసుకుని ఇలా పిండుకోవాలండి. ఇలాగైతేనే మనకి మైసూర్ బోండా అనేది రౌండ్గా వస్తుంది. ఆయిల్ ఆయిల్ ఎప్పుడు కూడా మీడియం హీట్లో ఉన్నప్పుడే వేసుకోవాలండి. మంట కూడా మనము తక్కువగానే పెట్టుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత మంట కొంచెం పెంచుకుని వీటిని బాగా కలుపుతూ అన్ని వైపులా కూడా బాగా కాలేటట్టుగా చూసుకోవాలండి. మంట కూడా మరీ హై ఫ్లేమ్లో పెట్టేసుకుని కాల్ కాలనివ్వకూడదు. ఇవి లోపల కొంచెం పచ్చిగా ఉండిపోతుందండి. కొంచెం మనము హై ఫ్లేమ్లో కన్నా కొంచెం తక్కువగా పెట్టుకుని ఇవన్నీ కూడా బాగా కాలనిచ్చి ఒక గిన్నెలోకి తీసుకుంటే సరిపోతుందండి. మైసూర్ బొండాలు మనము రాత్రే కలిపెట్టుకుంటాం కాబట్టి లోపల అంతా కూడా బాగా ఉడుకుతుందండి, బాగా సాఫ్ట్గా అయిపోతుంది. లోపల ఎక్కడ పచ్చి అనేది ఉండదండి. చూడండి, మంచి కలర్ కూడా ఉంటుంది. మేము వాడే మైసూ మైసూర్ బొండాలకి మైదా పిండి మేము బస్తా ఇప్పుడు తెచ్చుకుంటాము.
సూర్య అనే బ్రాండ్ అయితే వాడతామండి ఎప్పుడు కూడా మైదా పిండి. లూజ్ తెచ్చుకుంటే మనకి కల్తీ వచ్చేస్తుంది, ఒక్కొక్కసారి క్వాలిటీ కూడా బాగోదండి. అందుకని ఎప్పుడు కూడా ఒకటే బ్రాండ్ వాడతాము, బాగున్నదే వాడు తెచ్చుకుంటామండి ఎప్పుడుని. అలాగైతేనే మైసూర్ బోండాలు మనకి రౌండ్గా వస్తాయి, బాగా వస్తాయండి. చూడండి మైసూర్ బోండాలు అన్నీ కూడా చాలా బాగా వచ్చినాయి కదా. మీకు కూడా ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. ఎవరైనా సరే ట్రై చేయాలనుకున్న వాళ్ళు ట్రై చేయండి. కొత్తగా హోటల్ పెట్టే వాళ్ళకి ఈ వీడియో అయితే బాగా యూజ్ అవుతుందండి. లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మైసూర్ బోండాలు అయితే రెడీ అయిపోయినాయండి. చూడండి ఒక గిన్నెలోకి అయితే వేసుకున్నాను. మేము చేసినవన్నీ కూడా ఇలా ఒక గిన్నెలోకి అయితే సరిపోవండి, రెండు గిన్నెలు అయితే వేసుకుంటాము. ఒక వాయికి వచ్చేసి మాకు ఒక పదిహేను ప్లేట్ల వరకు మైదా మైసూర్ బోండాలు అయితే వస్తాయండి. మైదా పిండి మొత్తం కలుపుకున్నది మొత్తం అయిపోయిందండి. లాస్ట్లో కొంచెం ఉంటే ఇది కూడా వేసేస్తున్నాను. బీట్ చేసుకోవడం అంటే ఇలా కలుపు ఇలాగ వేళ్ళతో తీసుకుని ఇలా కొడుతూ కలపాలండి. నేను స్టార్టింగ్లో చూపిద్దామనుకున్నాను కానీ అది చూపించడానికి నాకైతే కుదరలేదండి. అప్పుడు నేను వేరే పనిలో ఉన్నాను. ఈ లోపల మా ఆయన అయితే దాన్ని కలిపేశారు, అందుకని మీకు ఇప్పుడు చూపిస్తున్నానండి. చూడండి ఈ విధంగా వేసుకోవాలి. ఇలాగ వేలుతో పిండితే కనుక అది రౌండ్ షేప్లో వస్తుందండి, బాగా వస్తుంది. మీరు కొత్తగా చేసే వాళ్ళకి ఫస్ట్లో కొంచెం వంకర టింకరగా వచ్చినా సరే అలా వేస్తూ వేస్తూ ఉంటే అలవాటు అయిపోతుందండి. ఈ విధంగా మనము బొటన వేలు పక్క నుంచి వేళ్ళతోటి పిండితేనే మనకి ఇవి తోకలు అనేవి లేకుండా రౌండ్ షేప్లో వస్తుందండి. అలాగే మనము ఆయిల్ కూడా మీడియం హీట్ ఉండాలండి, అదొకటి గుర్తుపెట్టుకోవాలి. బాగా వేడైపోయిన తర్వాత వేసామంటే కనుక అవి వెయ్యగానే కలర్ వచ్చేస్తాయి, లోపలేమో పచ్చిగా ఉంటుందండి. వడ బొండాల పిండి అయిపోయిన తర్వాత నేను వడలు అయితే వేసేసుకుంటున్నాను. కొద్దిగా వడల పిండి ఉంటే అది కూడా వేసేస్తున్నానండి. వీడియో మొత్తం ఒక రోజులో ఒక రోజు తీసింది కదండి, ఒక రోజు కొంచెం తీసాను, ఒక రోజు అయితే కొంచెం తీసానండి. అంతా కూడా ఒక రోజు తీయడానికి అయితే నాకు టైం అయితే కుదరలేదండి. ఒక్కొక్కసారి ఈ వ్యాపారం ఎక్కువ ఉన్నది ఎక్కువ ఉండే టైంలో ఒక్కొక్కసారి వీడియో తీయడానికి కుదరదు కదా, అందుకనేసి నాకు వీలున్నప్పుడల్లా కొంచెం కొంచెం చిన్న చిన్న ముక్కలు అయితే వీడియో అయితే తీసుకుంటున్నాను. ఈరోజు ఆదివారం రోజున తీసిన వీడియో అండి ఇది. ఆదివారం రోజున వ్యాపారం అయితే చాలా బాగా జరిగిందండి. చేసుకున్నవన్నీ కూడా అమ్ముడైపోయినాయి. మైసూర్ బొండాలకు పిండి కలుపుకునేటప్పుడు నేను రోజు కూడా అదే అదే క్వాంటిటీలో అయితే కలుపుతానండి. కానీ రోజు కొంచెం మిగులుతుంది. ఆ మిగుల్చుకున్న దాన్ని నేను సాయంత్రం చల్ల పునుకులు కలుపుతాం కదా, దాంట్లో వేసుకుని కలుపుకుంటానండి. అలా కలుపుకోవడం వల్ల చల్ల పునుకులు అనేవి బాగా వస్తాయండి, బాగా పొంగుతాయి. కానీ ఆదివారం రోజున మటుకు మిగులుకోకుండా సమానంగా అయితే కలుపుకుంటానండి. మేము కలిపే క్వాంటిటీలో కలుపుకుంటాము, అది అయిపోతుందండి సాయంత్రానికి ఏమి లేకోకుండా. కానీ ఎందుకంటే ఆదివారం సాయంత్రం మేము హోటల్ పెట్టమండి, పొద్దుట ఒకటే పూట పెడతాము. సాయంత్రం రోజునైతే సెలవు తీసుకుంటామండి. అందుకని ఆదివారం రోజు ఇంకేం మిగిల్చుకోకుండా లేట్ అయినా సరే మొత్తం అంతా కూడా అమ్ముడైపోయే వరకు కూడా ఉంటామండి. మామూలుగా అయితే మాకు పన్నెండు, పదకొండున్నర, పదకొండు ఆ టైంకి అయితే ఒక్కొక్కసారి అయిపోతాయి. కానీ ఆదివారం రోజున మటుకు లేటుగా వస్తారు కదా, అందరూ కూడా ఇంటి దగ్గరే ఉంటారు కదండి. పిల్లలకి సెలవులు ఉంటాయి, ఇంకా ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి చాలా మందికి కూడా సెలవులు ఉంటాయి కాబట్టి లేటుగా లేస్తారు.
ఇంట్లో పొద్దుట వంట ఇది అవ్వదు కాబట్టి చాలామంది కూడా టిఫిన్‌కి వస్తారండి. వచ్చి వాళ్ళు కూడా లేట్గానే వస్తారండి. తొమ్మిది తర్వాతే వస్తారు ఆదివారం రోజునైతేని. మామూలు రోజుల్లో అయితే పొద్దుటే స్కూల్కి వెళ్ళే టయానికి, ఆఫీస్కి వెళ్ళే టయానికి అయితే టిఫిన్లు అవి చేసేసి వెళ్ళిపోతారు. కానీ ఆదివారం మటుకు లేట్గా వస్తారు కాబట్టి ఇంకా మేము మా హోటల్ కూడా లేటుగా అవుతుందండి. పన్నెండు పన్నెండున్నర అవుతుంది. ఆ టైం వరకు అయితే హోటల్లోనే ఉంటామండి. ఎక్కువ మంది తొమ్మిది తర్వాతే వస్తారండి. పొద్దుట అయితే పెద్దగా ఏముండదు. కానీ ఈ రోజున మటుకు పొద్దుటే ఒక ఆర్డర్ అయితే వచ్చిందండి. ఏడున్నర కల్లా పార్సల్ కావాలని అడిగారు. వడ ఇంకా ఇడ్లీ చెప్పారండి. వాళ్ళ కోసం ఈరోజు ఇంకా రోజు కన్నా తొందరగానే లేసామండి. ఎందుకంటే ఆమె చట్నీలు ఇంకా వాటితో పాటు టమాటా చట్నీ కూడా చెప్పిందండి. ఎన్ని ప్లేట్లు ఇడ్లీ వడ చెప్పిందో అన్ని ప్లేట్లు టమాటా చట్నీ కూడా కావాలని అడిగిందండి. ఎవరన్నా పార్సల్ చెప్పేటప్పుడైతే మీరు టమాటా చట్నీ ఒక రెండు మూడు కవర్లో ఎక్కువ కట్టేసి ఇచ్చేయమని అంటారు, అన్ని ప్లేట్లు ఎక్కువ ఉన్నా కానీ. కానీ ఈమె మాత్రం ఎన్ని ప్లేట్లు ఉన్నాయో అన్ని ప్లేట్లకి అన్ని చట్నీలు, అన్ని టమాటా చట్నీలు కూడా కావాలని అడుగుతుందండి. ఈవిడ మాకు ఎక్కువగా చెప్తూ ఉంటుంది. వారానికి రెండు సార్లు అలాగైతే పార్సల్ చెప్తూ ఉంటుందండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.